Hello parents, suggestion మీకు ఇవ్వాలనుకుంటున్నానండి. ఈ తెలంగాణలో intermediate board exams release exams result release అయ్యాయండి. అయితే మా పిల్లలు ఎగుడు దిగుడు అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయండి. అంటే వాళ్ళ పిల్లలకి మార్క్స్ ఏమైనా తక్కువ వస్తే మీరు పిల్లలు మాత్రం ఏమీ హర్ట్ చేయకండి ప్లీజ్, దయచేసి. కొంతమందికి ఎక్కువ ర్యాంకులు వస్తూ ఉంటే కొంతమందికి తక్కువ వస్తూ ఉంటుంది. వాళ్ళ మెమరీని బట్టి వాళ్ళకి మార్క్స్ అనేవి యాడ్ అవుతాయండి. పేపర్ కొంచెం ఒక్కొక్క టైంలో first shift, afternoon shift paper ఒక్కొక్కరికి హార్డ్గా వస్తుందండి. దాని గురించి మీరు పిల్లల్ని మాత్రం ఏమీ సఫర్ చేయొద్దు. ఈ ఎగ్జామ్ టైంలో మీ దగ్గరకు ఉండి వాళ్ళకి కొంచెం కోఆపరేషన్ ఇవ్వండి. మీరు గైడ్గా ఉండండి యాజ్ ఏ ఒక పేరెంట్గా. మేము ఆల్రెడీ మేము ఇస్తాము గైడ్, బట్ అది సరిపోదండి మీ పిల్లలకి. మీకు కావాల్సింది ఏంటంటే వాళ్ళని ఇంకా వాళ్ళకి లైఫ్ ఉంది, బ్రైట్ ఫ్యూచర్ ఉంది. ఒకటి పోతే ఒకటి మళ్ళీ దేవుడు వాళ్ళకి ఏదో ఒక రూపాన ఇస్తాడు. ఇప్పుడు వచ్చిన తక్కువ మార్కులే అనుకుంటే వాళ్ళ లైఫ్లో మళ్ళీ వాళ్ళు అనుకున్న గోల్ అయితే రీచ్ అవుతారండి. ప్లీజ్ దయచేసి తల్లిదండ్రులు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరు పిల్లల్ని ఏమి హర్ట్ చేయొద్దండి, వాళ్ళని ఏమి అనొద్దు. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా క్రిటికల్గా ఉందండి. ప్రతి ఒక్కరూ సూసైడ్ చేసుకుంటున్నారు. ఇదే లైఫ్ కాదండి సూసైడ్ చేసుకోవడానికి. పిల్లలకి మీరు సపోర్ట్ ఇవ్వండి, వాళ్ళతో పాటు మేము కూడా ఇస్తాము. మీకు ఈ వాల్యుబుల్ వర్డ్స్ మీకు నచ్చినట్లయితే please like Jessy Oye channel. Thank you, thank you family.